మనం తినే సాల్ట్ దగ్గర నుండి యూస్ చేసే cars, communication technology, tea powders, steel and watches ఇవన్నీ ఒక పర్సన్ ఆలోచనల నుండి పుట్టినవని మీకు తెలుసా? మరి ఆ పర్సన్ ఎవరని ఆలోచిస్తున్నారా? ఆ పర్సన్ మరెవరో కాదు, లెజెండ్ అండ్ రెస్పెక్టెడ్ రతన్ టాటా గారు. ప్రెజెంట్ రతన్ టాటా గారు మన మధ్య లేకపోయినా ఆయన గురించి మన తరం ఇంకా మన ముందు తరం చెప్పుకోవడానికి తగిన అన్ని అర్హతలు గల ఒక ఇన్స్పిరేషనల్ పర్సన్గా, అలాగే ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా, మన దేశం గర్వించదగ్గ వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయారు. అలాంటి గౌరవనీయులైన వ్యక్తికి నా నివాళిని అర్పిస్తూ టూ సెకండ్స్ మౌనం పాటించుదాం. Thank you so much. ఈరోజు మన వీడియో మనకి ఎంతో స్ఫూర్తిదాయకమైన రతన్ టాటా గారు పొందిన అవార్డ్స్ ఏంటి, అవి ఏ దేశం నుండి పొందారు, వాటి పేర్లేమిటో తెలుసుకుందాం. హలో హాయ్, నేను మీ Harika. Welcome to our channel Crunchy Bite. నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్దాం. రతన్ టాటా గారు భారతదేశ ప్రభుత్వం తరపున రెండు అత్యుత్తమమైన అవార్డులను అందుకున్నారు. The great రతన్ టాటా గారు టూ థౌజండ్ ఇయర్లో పద్మభూషణ్ అవార్డుని తీసుకున్నారు. ఇది ఇండియాలోని మూడవ హైయెస్ట్ అవార్డ్. బిజినెస్ సెక్టార్లో ముఖ్యంగా టాటా కంపెనీస్ ద్వారా దేశ ఆర్థికాభివృద్ధికి సహాయం చేసినందుకు ఆయనకి ఈ అవార్డు దక్కింది. ఇక టూ థౌజండ్ ఎయిట్లో రతన్ టాటా గారు పద్మవిభూషణ్ అవార్డుని గ్రహించారు. ఇంకా ఇది మన ఇండియాలోని రెండవ అతిపెద్ద అవార్డుగా చెప్తారు. రతన్ టాటా గారి ఆధ్వర్యంలో టాటా కంపెనీని గ్లోబల్ స్థాయికి తీసుకెళ్లిన కారణంగా తనకి ఈ అవార్డుని ఇచ్చారు. ఇప్పుడు మనం రతన్ టాటా గారి ఇంటర్నేషనల్ అవార్డ్స్ ఏంటో చూసేద్దాం. రతన్ టాటా గారు తన ఫస్ట్ ఇంటర్నేషనల్ అవార్డుని టూ థౌజండ్ నైన్లో అవార్డ్ ఆఫ్ the British ఎంపైర్గా తీసుకున్నారు. దీనిని బ్రిటన్ కంట్రీ టాటా కంపెనీలలో ఒకటైన జాగ్వర్ ఇంకా ల్యాండ్ రోవర్ ఉత్పత్తి సేవలను తమ దేశానికి అందించినందుకు ఈ అవార్డుని ఇచ్చారు. రతన్ టాటా గారు తన రెండవ ఇంటర్నేషనల్ అవార్డుని జర్మనీ కంట్రీ ద్వారా అందుకున్నారు. ఇక టూ థౌజండ్ ట్వెల్వ్లో ఆ కంట్రీ వారు Grand Cross of the Order of Merit of the Federal Republic of జర్మన్గా అందించారు. రతన్ టాటా గారి మూడవ ఇంటర్నేషనల్ అవార్డుని స్లోవేనియా కంట్రీ నుండి తీసుకున్నారు. టూ థౌజండ్ ఫోర్లో ఈ కంట్రీ వారు స్లోవేనియా గోల్డ్ ఆర్డర్ ఫర్ మెరిట్గా అతనికి అవార్డుని అందించారు. ఇంకా టాటా గారి సోషల్ సర్వీస్ కోసమని కార్నెగీ మెడల్ ఆఫ్ ఫిలాంథ్రపీ అవార్డుని టూ థౌజండ్ సెవెన్లో యూఎస్ఏ నుండి అందుకున్నారు. ఇదే యూఎస్ఏ కంట్రీ నుండి ఆర్థర్ ఎడ్మండ్ అవార్డుని కూడా టూ థౌజండ్ ట్వంటీలో అందుకున్నారు. ఇంకా టాటా కంపెనీ సక్సెస్ అయినందుకు Fortune magazine global top twenty five legends అవార్డుని టూ థౌజండ్ సిక్స్టీన్లో తీసుకున్నారు. దీనిని టాటా కంపెనీని ప్రపంచవ్యాప్తంగా విజయవంతమైన కంపెనీగా నిలబెట్టడానికి ఆయన చేసిన కృషికి ఇచ్చారు. ఇప్పుడు రతన్ టాటా గారికి వచ్చిన డాక్టరేట్ల గురించి తెలుసుకుందాం. టాటా గారికి హార్వర్డ్ యూనివర్సిటీ లండన్ నుండి, అలాగే లండన్ బిజినెస్ స్కూల్ అనే డాక్టరేట్ యూకే నుండి, అలాగే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ డాక్టరేట్ను ఇండియా నుండి. సో ఇదండి ఈరోజు మన ఇన్ఫర్మేషన్ వీడియో. మన దేశం గర్వించదగ్గ వ్యక్తి రతన్ టాటా గురించి చెప్పడం నాకెంతో గర్వంగా ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ హారిక, సైనింగ్ ఆఫ్.